హలో అందరికీ good morning, welcome back to my channel. So morning మార్నింగే నా జుట్టును చూసి నేను మురిసిపోతున్నాను. సో ముందు రోజు కొంచెం వెరైటీగా జడ వేసుకుంటే అది ఇప్పేసరికి మంచిగా అందంగా కనిపిస్తుంది, పార్లర్ లుక్ అయితే వచ్చింది అనేసి ఇంకా నేను మురిసిపోతున్నాను అనమాట. నాకు నచ్చింది హెయిర్ స్టైల్. సో ఈ గంగరేగు పండ్లు అయితే మా సిస్టర్ వాళ్ళు ఇచ్చారన్నమాట. సో ఎంత బాగున్నాయో ఇవైతే స్వీట్గా అండ్ సైజులో కూడా చాలా పెద్దగా ఉన్నాయి. సో చూస్తే కచ్చకాయలు లెక్క ఉన్నాయండి, బట్ టేస్ట్ మాత్రం చాలా స్వీట్గా ఉన్నాయి. సో ఇంకా ఆ రోజు అయితే శారీ వేసుకున్నాను, ఎందుకంటే ఏమన్నా రీల్స్ చేద్దాం కొంచెం మూడ్ బాగుంది అనేసి అనిపించింది. బట్ ఏమైందంటే మొత్తం తేడా కొట్టేసింది.
ఇట్లా లైన్ తిరిగి పోవుడు కాదు, ఈ ఒక్క ఇల్లుకు పోతే ఇది ఇట్లా దాటి గట్టు పోతే ఆ కళ్ళ పిల్లలు ఇల్లు అంతే. తోట తోట పెద్దమ్మది. హాయ్ ఫ్రెండ్స్, మేము రీల్స్ చేస్తామని శారీస్ కట్టుకున్నాం, కానీ మా భారతి ఫెయిల్ చేసింది. అప్సెట్.
వేస్ట్. అది రెడీ అవ్వడం వేస్టే, టైం తీసుకుంటుంది, రీల్స్ చేయడంలో టైం తీసుకుంటుంది.
అన్ని వేస్ట్.
వేస్ట్ అంటే వేస్ట్ ఇక. అది ఎవరి భారతి అంటే మీకు చూపిస్తా, వస్తుంది ఇప్పుడు.
వచ్చినాక చూపిస్తాం.
ఇగో ఇదే భారతి అంటే. దీనంత వేస్ట్ది ఎవ్వతి లేదు. ఎందుకంటే ready అవ్వడానికి లేటే, reels చేయడానికి లేటే.
Late late
ఈ మధ్యలో ఇన్స్టాలో కొంచెం మంచిగా పోస్ట్ చేస్తున్నానండి, అందుకోసమే మంచిగా రీల్స్ చేద్దాం అనేసి ఫిక్స్ అయ్యాము.
ఆడ కూర్చొని.
లాస్ట్ మినిట్లో అది ఇంకా అట్లా చేసిందన్నమాట. ఏం చేస్తాం, ఎప్పుడైనా నార్మల్గా ఏం శారీ ఇవేం లేనప్పుడే మంచిగా రీల్స్ వస్తాయి. అదే శారీ పర్టికులర్గా డ్యాన్స్ చేద్దాం మంచిగా చేద్దాం అన్నప్పుడే అవి రావన్నమాట. సో ఏదైనా అంతే కదా, అన్ప్లాన్డ్ ఉన్నవే వర్కౌట్ అవుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మా చెట్టు నిమ్మకాయలు అనమాట. సో చాలా డేస్ అయిపోతుంది తెంపి, అవి మంచిగా పండిపోయాయి. ఇప్పుడైతే వీటిని పచ్చడిలాగా, అంటే పచ్చడి అంటే పూర్తిగా పచ్చడి కాదండి, దాంట్లో ఉప్పు పసుపు అండ్ నూనె ఏమో యాడ్ చేస్తారేమో. సో లేదు, నూనె యాడ్ చేయరు. ఈ రెండు కలిపేసి మనం ఒక బౌల్లో పెట్టేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట. ఎప్పటికప్పుడు మనం దానికి పోపు పెట్టేసుకున్నా కూడా చాలా టేస్ట్గా బాగుంటుంది. సో ఇక్కడైతే అన్నీ మిక్స్ చేస్తుంది అమ్మ. సో మా అమ్మకి మా అక్కకి నిమ్మకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం, బట్ నాకు అంతగా ఇష్టం ఉండదు. వీళ్ళ ఇద్దరికైతే చాలా ఇష్టం. మా అక్క అయితే ఇంకా లొట్టలు వేసుకుంటూ తింటుంది నిమ్మకాయ పచ్చడి, ఒక్కొక్క రోజుకి ఒక వక్క అట్లా తింటూ ఉంటుంది. సో ఇక్కడైతే మిక్స్ చేస్తుంటే చాలా అందంగా కనిపిస్తున్నాయి అన్నమాట ఈ కాయలు వచ్చేసి. సో మా చెట్టుకి కొంచెం ఇప్పుడు మొత్తమే లేవండి, అన్నీ తెంపేసాము. కొంచెం సైజ్ వచ్చాయి, సైజ్ వచ్చాయి కానీ కలర్ రాలేదన్నమాట. అందుకనేసే ఇంకా తెంపేసి ఉంచితే అట్లా ఉంటుంది కదా అనేసి అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము బజ్జీలు తినడానికి బయటకు వెళ్ళాము. సో ఎందుకో తెలియదు ఈ మధ్య తినాలనిపిస్తుంది. ఇంకా తినేసి వచ్చామన్నమాట. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ముందు ఇట్లా చలిమంట వేస్తే దాంట్లోకి మళ్ళీ కంకులు కాల్చుకుంటున్నాము. సో ఈ మధ్యలో ఎక్కువగా కంకులు కాల్చుకోవడం అయితే అవుతుంది, ఎందుకంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు అలా తెచ్చుకుంటూ ఉంటాము. సో ఎప్పుడైనా గ్యాస్ మీదనే కాలుస్తాం, కానీ ఇట్లా చలికాలం మంట వేసుకున్నప్పుడు అవి టేస్ట్ బాగుంటాయి, ఎంతైనా ఇట్లా కాల్చుకునేవి బాగుంటాయి కదా. ఇంకా మా ఫ్రెండ్ అయితే అది చపాతీ చేస్తుంది అన్నమాట, మడత రొట్టె. సో ఇక్కడైతే మంచిగా నేనైతే ఒక పక్క కాల్చుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ సరదా సరదాగా బాగుంటుంది అనమాట. చలికాలం నైట్ టైమ్స్లో ఇలా గ్రూప్గా ఫామ్ అయ్యి ఇట్లా ఉంటే బాగుంటుంది కదా. సో ఇంకా తినుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. సో ఇంకా అందరం కలిస్తే వేరే వేరే ముచ్చట్లు వస్తాయి, గాసిప్స్, సీక్రెట్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ మాట్లాడుకుంటున్నాము. సో మా చిన్నక్క కూడా తను కూడా తెచ్చుకొని కాల్చుకుంటుంది కంకి అయితే. సో ఈ మధ్యకాలంలో ఎక్కువ కంకులు వస్తున్నాయి కదండి, ఇది సీజను నాకు తెలియదు కానీ ఇంకా ఫుల్గా తెచ్చుకుంటున్నాము, తింటున్నాము, అట్లా జరుగుతుంది. కందికాయలు అయితే ఇంకా నేను ఈ సంవత్సరం తిన్నట్టు ఎప్పుడు తినలేదు. మా డాడీ అంత నిజంగా తెస్తున్నాడు నా కోసం, నాకు ఇష్టం అనేసి. సో ఒక్కొక్కసారి three hundred two fifty rupees పెట్టి తెస్తున్నాడు అనమాట. ఇంకా అది మడత రొట్టె తెస్తే చేసింది కదా, సో అవి తెచ్చిందన్నమాట. ఇంకా ఇద్దరం కలిసి తింటున్నాము. సో మటన్ కర్రీ విత్ మడత రొట్టె బాగుంటుంది టేస్ట్. సో ఏదో సీరియల్ చూస్తున్నాం అనమాట, నైట్ టైం ఇది. దానికి సీరియల్స్ పిచ్చి, ఎప్పుడు సీరియల్స్ అంటది. సో టీవీ చూస్తే మాత్రం కళ్ళు ఆర్పకుండా చూస్తుంది అన్నమాట. ఇది ఇంకా next day next day morning వచ్చేసి మేము బయటకు వెళ్ళేసరికి ఫుల్గా పూలు పూసున్నాయి అనమాట. అంటే మాకు గోడకి బయట ఉంటుంది కదా, సో బయట నుండి చూస్తే ఫుల్గా పూలు ఉన్నాయి అనేసి పైకి ఉన్నాయండి. మామిడి చెట్టు ఎంత ఉందో, సో చెట్టుకి పైన అన్నీ ఉన్నాయన్నమాట, కిందికి చక్కగా లేవు, పైకే ఉన్నాయి. ఏం చేద్దామా అనేసి అనిపించింది. ఫస్ట్ కొన్ని ఇట్లా కట్టెబట్టి ఇట్లా గట్టిగా కొడితే పడతాయి కదా, సో అట్లా ట్రై చేసాం కానీ కొన్ని పూలు మాత్రమే పడుతున్నాయి, అన్నీ పడట్లేదు. ఇంకా ఏం చేయడమో అర్థం కావట్లేదు.
గుడ్ మార్నింగ్ గాయ్స్. పువ్వులు తెంపడానికి వచ్చామండి. బట్ ఈ పువ్వులు అంతా అడ్డదిడ్డంగా ఉన్నాయి. ఒక కాడ కొన్ని, ఇంకొక కాడ కొన్ని. మా చిన్నక్క సౌండ్ చేస్తాను నేను మాట్లా ఎందుకో ఇవాళ సాటర్డే, సో ఫాస్టింగ్ కాబట్టి పువ్వులు తెంపుకోవాలనిపించింది. బట్ ఇప్పుడు వచ్చి చూస్తే మాత్రం ఇది పెద్ద సాహసమే అని చెప్పచ్చు, ఎందుకంటే ఇవన్నీ రావడానికి కష్టమే. బట్ చాలా పెద్దగా ఉండింది. సో మనకు మామిడి చెట్టు మధ్యలో వరకు ఉండింది. అవి రావాలంటే కష్టమే. ఎప్పుడు కష్టపడి తెంపి పెట్టుకొని చూపిస్తా. సో చూసేయండి, బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. యాక్చువల్గా నేను చెప్పాను కదండి, మా పెరడి అంటే పెరట్లోకి రావడం చాలా రేర్గా వస్తానని. అప్పట్లో అయితే మొత్తం ఇట్టే ఉండేదాన్ని. ఈసారి మాత్రం ఈ పువ్వుల కోసమే వచ్చాను. అబ్బా ఇటు చాలా బాగున్నాయి అసలు, చామంతి పూలు కూడా ఉన్నాయి, చూద్దాం. అండ్ నాకేంటంటే సంక్రాంతికి పెట్టుకోవాలనే ఆశ. సో అప్పటికి ఇప్పుడు తెంపామనుకోండి అప్పటికి మంచిగా వచ్చేస్తాయి, ఒక వారంలో పువ్వులు మంచిగా పూసేస్తాయి కాబట్టి ఇప్పుడు తెంపుతున్నాము. సో అందులో సాటర్డే ఒకటి కాబట్టి
సో చూద్దాం. అండ్ చలి అయితే బీభత్సంగా స్టార్ట్ అయిపోయింది కదా. సో ఫస్ట్ నుండి స్టార్ట్ అయిపోయింది, థర్టీ ఫస్ట్ నుండి. మేము బయట కూర్చున్నాం కాబట్టి అర్థమైపోయింది మాకు చలి చాలా ఉండింది అనేసి. సో చూద్దాం. చెప్పినట్టుగానే ఈ పూలు తెంపడం చాలా కష్టం అయిపోయింది. సో ఎంత కష్టపడ్డాం ఇంకా నేను వీడియో తీయలేదండి. మా చిన్నమ్మ ఉంటుంది, తనైతే తెంపించింది ఫుల్గా. మొత్తం ఆ మండలన్నీ తీసి కిందికి వేసేసింది అనమాట. కింద పూస్తాయి ఇంకా. సో ఇన్ని పూలు వచ్చాయి, ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇవి తెంపడానికి చాలా, అది పెద్దదే అండి. సో అది చిన్నగా కనిపిస్తుంది కానీ ఆ పెద్ద దాంట్లో మొత్తం నిండిపోయాయి, ఇంకా ఫుల్గా ఉన్నాయి చెట్టుకి. బట్ ఇంకా తెంపుకోలేకపోయాము. సో ఇవైతే ఎంత అంటే మనకు ఇప్పుడు కొన్ని పూలు ఉంటాయి బరువు బరువు ఉంటాయి కదా, ఇది చాలా లైట్ వెయిట్గా ఉంటాయి పువ్వులు. ఎంతసేపు క్యారీ చేసినా మనకు అంత ఫీల్ రాదు, ఆ వెయిట్ అనిపించదు అనమాట. నాకైతే ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం. అండ్ స్మెల్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువ స్మెల్ ఉన్నా కూడా నాకు నచ్చదు అనమాట. సో తలనొప్పి వస్తుంది నాకు. ఇట్లాంటి పువ్వులు అయితే ఎంతసేపు అయినా పెట్టుకోవచ్చు అనిపించింది. ఈ పువ్వులను చూసారా ఎంతమంది అల్లుతున్నారో. సో ఇంతమంది అయితే అల్లుతున్నారు, ఫుల్గా వచ్చాయన్నమాట. నేను పెట్టిస్తుంటే అది అల్లుతుంది. సో ఇటు సైడ్ ఇంకా అందరూ పెట్టిస్తున్నారన్నమాట. సో ఇట్లా పెడితే తప్ప అవి కాలేదు, లేకపోతే ఏ రెండు గంటలు మూడు గంటలు పడుతుందో టైం వచ్చేసి. ఇంకా మంచిగా పువ్వులను చూస్తేనే సంతోషంగా అనిపించింది, వైట్గా.
చూడవే అమ్మ పూజ, ఇంతమందిగా రెడ్ కలర్ ఏదిరా? గిద్ది అమ్మ, గి రెడ్
అదే
అమ్మ, గి గి రెడ్ది, గి రెడ్ కిందిది రెడ్ రెడ్డే
ఓపెన్ చేయాలా?
అది బాగుంది.
ఇది మనం కొంటామని నమ్మకం ఇచ్చినాం కాబట్టి తీసి చూపిస్తాడు.
మేము ఆ లైన్లో అట్లా వేయం.
ఇంకా చూస్తున్నారు కదా, నేను పూలు అల్లే టైంకి ఇవన్నీ ఇవి డ్రెస్సెస్ అయితే వచ్చాయన్నమాట. మంచి క్వాలిటీలో మంచి డిజైన్లో చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చేసాయి అనమాట. సో అవి పక్కన అంటే పూలు అయితే కంప్లీట్ అయిపోయాయి, ఇవన్నీ చూస్తున్నాము. సో ఇక్కడైతే ఆయన చెప్తున్నాడు, కొంతమంది తీసుకున్నారట దొంగతనంగా, మేము అట్లా చేతికి ఇవ్వమంటే మేము అట్లా కాదని చెప్తున్నాము. అందరూ అలా ఉండరు కదండి, ఎవరో ఒకరు అట్లా ఉంటారు. సో నేనైతే ఒక ఫోర్ పేర్స్ ఆఫ్ తీసుకున్నాను. నేను ఏం తీసుకున్నాను నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తానండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.